మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు సినీ అనలిస్ట్ GR మహర్షి గారు. మహర్షి గారు నమస్తే సార్.
నమస్తే దిలీప్.
సార్, Hari Hara Veeramallu మూవీ ఎట్టకేలకు మొత్తానికి రిలీజ్ కాబోతుంది. కానీ ఈ సినిమాని మేము అడ్డుకుంటాం, కొన్ని సన్నివేశాలు పాత్రలు మా మనోభావాలు దెబ్బతిన్నాయని కొంతమంది అంటున్నారు. అసలు ఏమైంది, అసలు ఎందుకు అడ్డుకుంటున్నారో కొంచెం కారణాలు వివరాలు చెప్పండి.
అంటే మామూలుగా హిస్టారికల్ సినిమాలు ఏవి తీసినా ఎవరో ఒకరు మా మనోభావాలను నొప్పించారు అడ్డుకుంటామనేది చాలా సర్వసాధారణంగా. ఆ సినిమా ఏదో ఒక్కొక్కసారి కొన్ని కట్స్తోనో లేదా ఏవి లేకుండానో రిలీజ్ అవుతుంది. ఇక్కడ కూడా ఏమిటంటే పండగ సాయన్న జీవిత చరిత్రను తీసుకుని సినిమా తీస్తున్నారని బీసీ సంఘం నాయకుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళు శివ ముదిరాజ్ అనే అతను ఏదో కోర్టులో పిల్లేస్తానని చెప్పాడు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడుతూ చెప్తే చిత్ర యూనిట్ ఇది పదమూడు వందల ముప్పై ఆరులో విజయనగర సామ్రాజ్యం హరిహర బుక్కరాయల కథ అని చెప్పారంట. ఆయన చెప్తున్నాడు. మరి సరే, ఇది అక్కడ పక్కన పెడితే ఇప్పుడు చరిత్ర అనే దానికి ఇప్పుడు మనం ఎలా తీసుకుంటాం చరిత్రని? ఏ చరిత్ర అయినా ఒక ఏదో పుస్తకాలు ఉంటాయి కొన్ని, ఆ పుస్తకాలు కూడా అన్నీ కరెక్ట్ అని కూడా నమ్మలేము.
జరిగిన వాస్తవం పుస్తకాలు ఉంటాయి.
కొంతమంది వక్రీకరిస్తారు, కొంతమంది ఎగ్జాగరేట్ చేస్తారు, కొంతమంది తప్పుదోర పట్టిస్తారు. ఆ కాలంలో వాళ్ళు ఏమి రాశారు ఏమి అది మనకు తెలియదు కదా.
అవును,
ప్రతి చరిత్రకి ఇలాంటి అనేక సమస్యలు ఉంటాయి. ఇప్పుడు హరిహర వీరమల్లు అనేది ఒక ఎవరు వీళ్ళు చెప్పినట్టు పదమూడు వందల ముప్పై ఆరులో బుక్కరాయల చరిత్ర అంటే దాంట్లో ఏదో చార్మినార్ కనిపిస్తూ ఉంది. పదమూడు వందల ముప్పై ఆరు చార్మినార్ ఉన్నట్లేదు.
లేదు పద్నాలుగు వందల ఎప్పుడో కట్టారు అది.
ఆ కోహినూరు వజ్రము ఈ కథ ఏదో కనిపిస్తూ ఉంది. కోహినూరు వజ్రానికి బుక్క హరిహర బుక్కరాయలకు సంబంధం ఏమీ లేదు. కాబట్టి హరిహర బుక్కరాయలు అనేది అవాస్తవం. హరిహర బుక్కరాయల కథ అనేది అవాస్తవం. ఎందుకంటే కోహినూరు వజ్రం అప్పుడు లేదు. కాబట్టి కోహినూరు వజ్రము చార్మినారు ఇవన్నీ కనిపిస్తున్నాయంటే దాంట్లో ఏదో ఒక దాని హరిహర వీరమల్లు బేసిక్ ఎజెండా ఏమిటి? అప్పుడున్న ముస్లిం రాజులు ఎవరు, ఔరంగజేబు ఏదో చూపిస్తారు. యాక్చువల్గా అల్లావుద్దీన్ ఖిల్జీ కాలం నాటి కథ అది కోహినూరు. మరి వీళ్ళు దాన్ని ఏమంటారు, కొంత సినిమాలు బట్టి తీసుకుంటారు ఏ హిస్టరీకి. ఇప్పుడు మన త్రిబుల్ ఆర్లో ఏం చూపించారు, అల్లూరి సీతారామరాజు భీము చూపించారు కదా, అది మళ్ళీ జరిగిందా అంటే అట్లా కాదు కదా, అదొక కల్పన అంతే.
కొమరం భీము. అవును, కల్పన.
సినిమా అనేదే కల్పన అయినప్పుడు సినిమాలో హిస్టరీని తప్పుదోవ పట్టించారు, అది చేశారు ఇది చేశారు అని ఆరోపిస్తూ ఏదో మీటింగులు పెట్టడము, కోర్టు పిల్లేస్తాము మేము అడ్డుకుంటూ, ఏం అడ్డుకుంటారు, ఊరికే అడ్డుకుంటాం అడ్డుకుంటాం అంటే ఆ సినిమా మొదటి రోజు విపరీతమైన జనంతో కలెక్షన్తో విపరీతంగా ఆడుతుంది. సరే బాగుంటే అది ఇంకా బాగా ఆడుతుంది. బాగా ఎట్లున్నా కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా కాలం తర్వాత వచ్చిన సినిమా కాబట్టి బాగా చూస్తారు, ప్రతి వాళ్ళు చూస్తారు. ఈ అడ్డుకుంటాము అంటే వీళ్ళకి పబ్లిసిటీ వస్తుంది తప్ప ఆ సినిమాకి ఏం వచ్చే నష్టమేమీ లేదు.
ప్రతి మొన్న కూడా కన్నప్పని ఏదో అడ్డుకుంటామని ఎవరు అన్నారు, ఏమైంది? అడ్డుకోలేదు కదా. అంటే కొన్ని సీన్లు తీసేసినట్టున్నారు దాంట్లో.
అవును.
అడ్డుకుంటారు అని డౌట్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే నిజంగానే అట్లా కొంచెం అబ్యూజుడు అబ్యూజుడుగా ఏవైనా ఎవరినైనా ఏ వర్గాన్నైనా కించపరిచేది లేదా ఏ కులాన్నైనా కించపరిచే సీన్స్ ఉంటే జాగ్రత్త పడి తీసేస్తారు. సెన్సార్లోనే పోతాయి అవి.
అవును.
సెన్సార్ వాళ్ళు కూడా ఒకవేళ పొరపాటున వదిలేసినా కూడా వీళ్ళు ఎందుకు వచ్చిన రచ్చ అని తీసేస్తారు.
హ్మ్.
హిస్టరీ సినిమాలు ఎవరు తీసినా ఎప్పుడు తీసినా ఈ సమస్య ఖచ్చితంగా ఉంటుంది. కల్పిత కథలు ఉంటాయి.
అవును.
కల్పిత కథలు అంటే ఏమిటంటే అల్లూరి సీతారామరాజు సినిమాలో కూడా ఆ సీత అనే ఆమెని ప్రేమించడం వల్ల ఆయన సీతారామరాజు అయ్యాడు అని ఒక కథ ఉంది.
అవును.
సరే, అది నిజమా కాదా అంటే ఇంకా ఆ సినిమాకి అవసరం, అది ఆ డ్రామా అవసరం.
అవును.
అంటే మీరు ఏ సినిమా అయినా తీసుకోండి, హిస్టరీని వక్రీంక హిస్టరీ అంటే ఏమిటి?
హ్మ్.
ఏది హిస్టరీ అసలు?
జరిగిన వాస్తవం హిస్టరీ.
చరిత్రని ఇప్పుడు ఎవరో కొన్ని ఆ కాలం వాళ్ళు పుస్తకాలు రాస్తే దాని ఆధారంగా అది హిస్టరీ అనుకుంటాం మనం. అదే జరిగిందనే దానికి మన దగ్గర ఏం సాక్ష్యాధారాలు లేవు కదా.
హ్మ్.
ఎవరు నిరూపిస్తారు? పదమూడు వందల ముప్పై ఆరులో ఈ సంఘటన జరిగింది అని ఎవరు నిరూపిస్తారు చెప్పండి? జరిగిందో జరగలేదు ఎవరికి తెలుసు? ఆ కాలంలో రాసిన ఒక పుస్తకం ఆధారంగా మనం మాడతాము.
హ్మ్.
ఏదైనా అంతే కదా. కోహినూరు వజ్రానికి సంబంధించిన కథ ఏమిటంటే అది రికార్డెడ్గా ఉంది కాబట్టి, అది బ్రిటిష్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి, ఇప్పటికీ ఉంది కాబట్టి ఆ కథను మనం నమ్మాల్సి ఉంటుంది.
హ్మ్.
కోహినూరు వజ్రం అనేది ఉంది కాబట్టి. అట్లా ఈయన దేనికోసం పోరాడాడు అనేది ఏమిటంటే ఆ హిందువుల మీద పనిగట్టుకుని అట్రాసిటీస్ జరుగుతున్న ఒక మొఘల్ లేదా వీళ్ళ కాలంలో ఒక వీరుడు వెళ్ళి ఆ అట్రాసిటీస్ని ఆపాడు అనేది హరిహర వీరమల్లు సారాంశం. మనకు ట్రైలర్ చూస్తే మనకు అర్థమయ్యేది అది.
అవును.
ఈ సారాంశం ఆధారంగానే ఆ కథ ఉంటుంది.
హ్మ్.
ఆయన వీరగాథ ఏది ఉంటుందో, ఆయన ఎవరిని ఎదిరించాడు, ఎలా ఎదిరించాడు, ఎదిరించి తన ప్రజలను ఎలా కాపాడుకున్నాడు అనేది బేసిక్ స్టోరీ ఉంటుంది. దీంట్లో మళ్ళీ ఏదో కొత్తగా వాళ్ళ జీవిత చరిత్ర ఆధారము, వీళ్ళ జీవిత చరిత్ర ఆధారము అంటే ఆ సినిమా వస్తే కానీ మనకు తెలియదు అది ఏమి దేనికి ఆధారము దేనికి కాదు.
ఎందుకంటే గతంలో 'కొమరం పులి' అనే ఒక సినిమా వచ్చింది సార్. అప్పుడు కొమరం వారసులు కూడా అడ్డుకుంటా అని చెప్పి తీశారు.
అడ్డుకుంటామని చెప్పారు అప్పుడు కూడా. అది ఇప్పటిది కాదు, యాభై ఏళ్ల క్రితము మీకు శభాష్ పాపన్న అని సినిమా వచ్చింది.
శభాష్ పాపనా?
అప్పుడు కూడా గొడవైంది. పాపన్న జీవిత చరిత్రను వక్రీకరించారు. పాపన్న అంటే ఒక లీడర్ అనమాట, సర్వాయి పాపన్న అని.
హ్మ్.
ఆయన జీవిత చరిత్రను వక్రీకరించారని మీకు యాభై ఏళ్ల క్రితమే గొడవైంది.
అదే.
యాభై ఏళ్ల క్రితం గొడవ అయ్యి దాని మీద మళ్ళీ నార్మల్ మామూలు సినిమా వచ్చే వరకు మీకు ఎట్ట తెలుస్తుంది ఏ కథ తీశారో, ఎవరిని వక్రీకరించారో?
అదే చూడకుండా చెప్పకూడదు.
మీరు చూసింది ట్రైలరు, టీజరు ట్రైలరు చూశారు.
అవును.
టీజరు ట్రైలరు చూసిన తర్వాత ఇది పలానా వాళ్ళ జీవిత చరిత్ర, పలానా వాళ్ళని వక్రీకరించారు, పలానా వాళ్ళని కించపరిచారని మీకు ఎలా తెలుస్తుంది?
హ్మ్. చూడకుండా చెప్పకూడదు.
తెలిసి తెలిసే అవకాశమే లేదు కదా.
అవును.
కాబట్టి ఆ సినిమా వచ్చినాక కానీ మీకు ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడే కోర్టులో పిల్లేస్తామంటే కోర్టు మాత్రం ఎందుకు స్వీకరిస్తుంది? అది కోర్టుకి తెలియదు కదా.
అవును.
ఆ సినిమాలో ఏముందో కోర్టుకు కూడా తెలియదు.
అవును.
కాబట్టి ఊరికే ప్రతి పెద్ద సినిమాల మీద ఇలాంటి వివాదాలు వస్తూనే ఉంటాయి.
హ్మ్.
అవన్నీ సినిమా రిలీజ్ చేయడానికి ఎవరికి ఏమీ గుర్తుండదు. సినిమా బాగుండ బాగుందా బాగాలేదా అంతే లెక్క.
హ్మ్. జస్ట్ ఇవన్నీ ఏంటంటే మధ్య మధ్యలో అంతే అంటారు.
ఊరికే ఇప్పుడు ఎందుకంటే చూ అంటే ఏమీ ప్రచారం లేని, సోషల్ మీడియా లేని, మీడియానే లేని కాలంలో కూడా ఉన్నాయి ఇవన్నీ.
ఊరికే ఊరికేనా? అదే.
నేను చెప్పే శభాష్ పాపన్న ఎప్పటిది అది, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఎప్పటిదో, అప్పుడే ఈ వివాదాలు ఉన్నాయి.
హ్మ్.
మరి ఇప్పుడు ఉండవా? ఇప్పుడు ఎక్కడ చూసినా సోషల్ మీడియా ప్రతిదీ ఏదో హైలైట్ అయిపోతుంది, ఏదో తమ్మునీళ్ళు పెట్టి దాన్ని ఏదో వ్యూవర్షిప్ పెంచుకోవడానికి ఏవో జరుగుతూ ఉంటాయి కదా.
అవును.
ఇప్పుడు హరిహర వీరమల్లు ట్రెండింగ్లో ఉంది, దాని గురించి ఏదో ఒకటి ఏమో ఒకటి మాట్లాడుతూ ఉంటే పోతుంది ఇప్పుడు మనం మాట్లాడినట్టు.
అంతే అంటారు.
<laughs> Okay.
Okay. Thank you. Thank you so much sir. చూసారు కదా! ఇంకొక టాపిక్‌తో కలుద్దాం. చూస్తూనే ఉండండి our channel.